నిన్న ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంలో భీమ్గల్ మండల కేంద్రంలో జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమం, లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్న ఇన్ఛార్జి మంత్రి ముందట మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బాల్కొండ శాసనసభ్యులు అనవసరమైన రాద్ధాంతం చేసి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి చీప్ ట్రిక్స్ను జిల్లా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఆయన కండ్ల కనిపించకపోవడం అనేది ఆయన రాజకీయ అజ్ఞానానికి ఇది ఒక నిదర్శనం. నిజానికి పది సంవత్సరాల కాలంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి ప్రజలను రాచి రంపాన పెట్టినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మాకు ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల అధికారంలో పద్నాలుగు నెలలు మాత్రమే పూర్తయినాయి. ఆ పద్నాలుగు నెలల కాలంలో మేము చేస్తున్నటువంటి సంక్షేమాలు, అభివృద్ధిని చూసి ఓర్వలేక, ప్రజల్లో ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక ప్రశాంత్ రెడ్డి నిన్నటి రోజు చేసినటువంటి తప్పుడు ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇస్తాం ఖచ్చితంగా తులం బంగారం, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించినటువంటి వ్యక్తులకు ఇచ్చేది ఉంది, ఇస్తాము. మీలాగా పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో, మూడెకరాల భూమి పేరుతో ప్రజలను వంచిన పార్టీ కాదు మాది. ప్రజల పక్షాన ప్రజాపాలన కొనసాగిస్తున్న పరిస్థితి ప్రస్తుత పరిస్థితిలో మీరు కేవలం ఉనికి కోసం చేసినటువంటి పరిస్థితి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఇంకో విషయం చెప్తున్నాం. ప్రోటోకాల్ విషయంలో మీరు ఏ ప్రవర్తించిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ప్రవర్తించారో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నా. నాకు తెలిసి ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రభుత్వం ఇచ్చినటువంటి చెక్కులను పంపిణీ విషయంలో మీ దగ్గరే ఉండేటువంటి మండల టిఆర్ఎస్ ప్రెసిడెంట్లు, మీ ఇంటి వద్ద గులాంగిరి చేసే చపరాసీలు, ఇటువంటి వాళ్ళతోటి ఇప్పించిన మీరు ఈరోజు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతూ ఒక సీనియర్ నాయకుడు జూపల్లి కృష్ణారావు గారిని అవమానపరిచే విధంగా చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూనే ఇక పోలీసులు లాఠీ చార్జీలు చేసిండ్రని చెప్తున్నాం. గతంలో భీమ్గల్లో యువకులు సమస్యలు విన్నవిస్తానికి మీ దగ్గరికి వస్తే బూటుకాలుతో తన్నినటువంటి చరిత్ర మీది.
ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుల్ని మీ నాయకులు ఎదురుపడి కొట్టేదానికి వస్తే ఆపిన పోలీసులను, రక్షణగా నిలిచిన పోలీసులను ట్రాన్స్ఫర్ చేసిన చరిత్ర నీది. మీరా పోలీసులపై మాట్లాడేది? పోలీసులు మీరున్నప్పుడు మేమున్నప్పుడు ఏ విధంగా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోమంటాం. మరొక్కసారి మీరు ఇదే ఇటువంటి సంఘర్షణ పూరిత వాతావరణానికి మీరు పూనుకుంటే గ్రామంలో మిమ్మల్ని తిరగకుండా ముందుకెళ్తామనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తూనే, మరొక్కసారి మీరు పది సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి అరాచకాలను, మీరు చేసినటువంటి అధికార దుర్వినియోగాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా ప్రశాంత్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.